మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ తెలుసు మరి నిన్న రామ్ గోపాల్ వర్మ అనే ఒక వ్యక్తి వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటిపై పోయి మా తెలుగు యువత బృందం నాతో పాటు మరి నిరసనం నిరసన తెలియడం జరిగింది మరి ఒక శివయాత్ర ఏ విధంగానైతే తీస్తారో ఆ విధంగా ఆ దుర్మార్గుని శివ శివయాత్ర తీసి మేము అక్కడ ఆ శివ శివాన్ని కాలబెట్టడం జరిగింది ఇది మేము తెలుగుదేశం పార్టీ నిరసన ఎందుకు తెలియజేసిందని ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉందన్నమాట ముఖ్యంగా ఈ దుర్మార్గులు ఈ రాంగోపాల అనే కుక్క పదే పదే ఎలక్షన్ వచ్చే టైంకి పదే పదే తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని మరి నారా లోకేష్ గారిని మరి ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారిని ఈ ముగ్గురిని టార్గెట్ చేసుకుంటూ సినిమాలు రూపొందించుకుంటూ అసభ్యకరంగా చూపించుకుంటూ మరి అన్ని ఎదుటి వ్యక్తుల ఏదైతే ఉన్నదో వైఎస్ఆర్సీపీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ ఏదైతే జరుగుతుందో ఆ విధంగా సినిమాలు రూపొందించి ప్రజలకు ప్రజల దిగి వదలడం జరుగుతుంది కానీ ఈసారి ఆ విధంగా కాకూడదని ఈసారి ఎక్కడికక్కడ కట్టు కట్టుదినడం చేయాలని మరి మేము పిలుపునివ్వడం జరిగింది మరి మీరందరూ అందరూ గమనించిందా లోకేష్ గారు ఈ ఏదైతే వ్యూహం సినిమా రిలీజ్ కి మరి హైకోర్టులో డిఎస్ హైకోర్టులో చేయడం జరిగింది మరి ఇప్పుడే వచ్చిన వార్త ప్రకారం ఇరవై ఎనిమిది తారీఖు వరకు దానికి నిరాకరణ ఇచ్చి అంటే నిరాకరణ చేశారంటే అది హైకోర్టు మాకు మాకు కోర్టు అన్న గౌరవం ఉంది మాకు మా పార్టీకి ఎంతో గౌరవం ఉంది ఎందుకంటే సమాజంలో ఒక సమాజ సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వాలన్నా లేకపోతే సమాజంలో ఒక మంచి రావాలన్నా ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్లు కానీ సినిమాలు ఏ విధంగా తీయాలో ఒక మంచి మెసేజ్ తోటి తీయాలి కానీ ఈ చీడపురుగు వీడు ఇక్కడ టాలీవుడ్ లో తే బాలీవుడ్ లో పడ్డాడు వీడు వీడికి అక్కడ దిక్కులేక మన ఇక్కడికి వచ్చి సమాజాన్ని మన ముఖ్యంగా మన తెలుగు ప్రజల్ని ద్రష్ పట్టిస్తున్నాడు ఈ రామ్ గోపాల్ వర్మ మీరు చూసిండు గతంలో లక్ష్మీ సెన్టీఆర్ కానీ లేకపోతే అనేక యూట్యూబ్ మూవీస్ కానీ ఆడవాళ్ళను ఎట్లా అగౌరవ పరచుకుంటా వాళ్ళ కాలు నాటుకుంటా లేకపోతే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ తోటి ఫోటోలు తీసుకుంటా సామాజిక అంటే సామాజిక మాధ్యమంలో పెట్టడం జరిగింది ఈ విధంగా చేస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు ఈ భారతదేశం నుంచి ఈ రామ్ గోపాల్ వర్మ గారిని తరిమి కొట్టాలి ఎందుకంటే ఒక సందేశం ఏ విధంగా ఉండాలో వాళ్ళకి తెలియదు మితిమీరి పోయిన అహంకారమో లేకపోతే మితిమీరు పోయిన ఆ మత్తు మత్తు వాళ్ళకి తిరుగు తిరగడం లేదని మరొకసారి తెలియజేస్తున్నా నిన్న ఒక ట్వీట్ చేశాడు వాడు ఏం ట్వీట్ చేశాడంటే చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మరి మన పవన్ కళ్యాణ్ గారికి మీ కుక్కలో ఉన్నారు రే రామ్ గోపాల్ వర్మ తెలుగుదేశం పార్టీ నుంచి నేను ఇక్కడ సవాల్ చేస్తున్నా ఎన్టీఆర్ ట్రస్ట్ పవన్ నుంచి సవాల్ చేస్తున్నా ఎవ్వడం పారిపోలేదు నువ్వు పారిపోయిన నువ్వు ఇక్కడే ఉన్నావు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు డిబేట్ రా నువ్వు డిబేట్ ఎందుకు కావాలంటున్నా నువ్వు ఏ స్టేషన్ పోతావా నడు నేను ఆ స్టేషన్ వస్తా మా సభ్యుల మంది వస్తాం మాట్లాడప్ప అక్కడ నువ్వు కోర్టులో కేసు ఒకటే స్పష్టంగా అడుగుతున్నా ఈ రామ్ అనే కుక్క కోర్టులో కేసు ఉన్నది కోర్టులో ఇంకా మనకు జడ్జిమెంట్ వచ్చేది ఉన్నది తెల్లారి ఒక పోస్టర్ పెట్టడం జరిగింది బాబా పోస్టర్ ఒక పోస్టర్ పెట్టడం జరిగింది ఈ పోస్టర్ మీరు చూడండి ఈ పోస్టర్ వ్యూహం అనే సినిమా పెట్టేసి ఆ పోస్టర్ కి మూడు బెల్లలు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారు గారిని పవన్ కళ్యాణ్ గారిని మరి ఈ విధంగా వాళ్ళ ఫేస్లు పెట్టి ఈ ప్రజలకు వదిలితే మరి ఎన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బ తినే రామ్ గోపాల్ వర్మ అనే పందినా పోతు నేను ఈ సవాల్ అడుగుతున్నా ఎందుకంటే నువ్వు సినిమాలు తీ నువ్వు యూట్యూబ్ లో రిలీజ్ చేస్తావులో రిలీజ్ చేసుకో నేను కాదనట్లే నువ్వు నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న మా చంద్రబాబు నాయుడు గారిని మరి నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షుని ఈ విధంగా కించపరిస్తే నీకు ఇంతకన్నా ఎక్కువ గుణపాఠం చెప్తామని మరొకసారి తెలియజేస్తున్నా అదే విధంగా అదే విధంగా గతంలో కూడా అన్ని ఎటువంటి పోస్టర్లు అంటే వివిధ వివిధ అంటే ఆరోపణలను అగౌరవ అగౌరవపరిచే పోస్టర్లు అంటే మీరు ఒకసారి చూడాలి అందరు చూసే ఉంటారు కానీ మీరు మళ్ళొకసారి చూడాలి సినిమాలు తీస్తాడా లేకపోతే వీడి కామ కోరికలకు అమ్మాయిలు కావాలా మరి మీరు ఇదేనా మన తెలుగు జాతి అంటే ఇదేనా లేకపోతే ఎక్కడికి పోతుందంటే చూడండి ఈ పోస్టర్ చూడండి కాళ్ళు తొడలు నాకు మీ సంస్కృతి ఇట్లాంటి నృత్యాలు మా చంద్రబాబు నాయుడు గారు చూపిస్తారా మా చంద్రబాబు నాయుడు గారికి పోస్టర్లు వేరే వేరే పెడతారా లోకేష్ గారిని అవమానిస్తారా అదే విధంగా మీరు చూడండి నేను ఈ వేదిక ద్వారా మహిళ మహిళ ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళకి పిలుపునిస్తున్నా ఇట్లాంటి ఉత్సాహాలు చూడండి వీడు ఎట్లాంటి పోస్టర్లు ఎట్లాంటి ఇది చూసడానికి ఎంతో అవమానకరంగా ఉన్నది ఇలా సమాజాన్ని ప్రశ్న పట్టించడానికి సమాజాన్ని పక్కబొక్క పట్టించడానికి యువతను వేరే దారిలో మళ్లించడానికి ఈ రాక్షసులు తయారైందుకు వదిలేసి తెలియదు వీరి బిడ్డ ఎందుకు షీ పట్టిందో తెలియదు వీరు నేను సూటిగా సవాల్ చేస్తున్నా తెలుగుదేశం కార్యకర్తగా సవాల్ చేస్తున్నా అరే రామ్ గోపాల్ వర్మ నీకు సినిమా తీయాలంటే రాజశేఖర్ రెడ్డి ఎట్లా చచ్చిపెట్టు హెలికాప్టర్ ప్రమాదం ఎట్లా జరిగింది దాని మీద సినిమా తీయాలంటున్నా లేకపోతే లక్ష కోట్లు ఎక్కువ సంపాదించిందో ఆ పెద్ద సైకో కాదు వీడు పిల్లుదిద్దు సైకో కాదు ఇక్కడికి వచ్చి ఆ గన్ పెట్టుకొని ఆ సెక్యూరిటీని పెట్టుకొని వాడు ఆడిందే ఆట ఆడిందే పాట అనుకుంటుడు కాబట్టి రామ్ గోపాల్ వర్మ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఇట్లా చేస్తే మేము ఏదో లొంగి ఉంటాం లేకపోతే ఇక్కడ పార్టీ పరంగా లేదు అనుకుంటున్నావు నా కొడుక అరే తెలంగాణలో పార్టీ ఎందుకు పరంగా ఉన్నదో మీకు చూపిస్తా ఎంత బలంగా ఉన్నదో మీకు చూపిస్తా కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు అభిమానులు ఎంత మంది ఉన్నారో మీకు చూపిస్తాను మరొకసారి తెలియజేస్తున్నా మీరు ఇంటర్వ్యూలు తీసుకుంటా గంటల గంటల ఇంటర్వ్యూలు తీసుకుంటా మీరు ఆ తప్పు చేయకూడదు ఎందుకంటే వారి వల్ల ఇంత ఉపయోగం లేదని మరొకసారి తెలియజేస్తున్నా నేను చెప్తున్నా కోర్టులో ఉన్న కోర్టులో ఏదైతే ఉన్నదో కేసు ఏదైతే వ్యూహం గురించి నడుస్తున్నదో మేము సరికున్నాం కానీ వీడు అర్ధరాత్రి గోడగా లాగి అర్ధరాత్రి మత్తు దిగకుండా అర్ధరాత్రి మరి ఏదో ఎక్కడో కుంగుకుండా ఒక ట్వీట్ చేసిండు బల్ల బొమ్మలకు పోస్టర్ అతికించి మమ్మల్ని రెచ్చగొట్టిండు ఏం ఫోటో ద్వారా ఏం మిత్రులారా ఏం ఏం పాత్రికెళ్ళాలో నేను అడుగుతున్నా మేము చేసింది నిరసన తప్ప ఆ నిరసన తప్ప మేము అక్కడ పోయినాం ఇంటికి పోయినాం ఎక్కడో భయపడిపోతే వాళ్ళ ఇంటికి పోయినాం భయపడిపోయిందన్నాడు శభయాత్ర తీసుకుపోయి అక్కడ ఇంటికి వాళ్ళ దగ్గర చేసి ఆ బూడి అయిన అక్కడే ఉన్నామని మరొకసారి అందుకే అంటున్నా ఇంకొకసారి దాసరి కిరణ్ ఏదైతే ప్రొడ్యూసర్ ఉన్నాడో నీకు కూడా హెచ్చరిస్తున్నా నువ్వు ఇట్లాంటి సినిమాలకు ప్రొడ్యూస్ చేస్తే నీ ఇంటి వాళ్ళ నడుగు నీ వాళ్ళ నడు అదే విధంగా ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇట్లాంటి చీడ పురుగుని ఇట్లాంటి దళితుల్ని ఇట్లాంటి దుల్ని ఇట్లాంటి మీ ఫిల్మ్ ఛానల్ నుంచి కానీ లేకపోతే ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ నుంచి డైరెక్టర్స్ అసోసియేషన్ నుంచి మీరు కూడా బయటికి రావాల్సి ఉంది మీరు ఒకసారి తెలుగు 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 చలన చిత్రం ఏదైతే ఉందో మీరు ఆలోచించాలి మరి చంద్రబాబు నాయుడు గారు సినిమా మంత్రి ఉన్నప్పుడు మరి చెన్నై నుంచి ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీ తరలి తరలిందంటే మరి దానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి మీరందరు బయటకు రావాలి మీరందరూ మాట్లాడాలి ఇప్పుడు సమాజంలో ఇప్పుడు మైక్ ఉంది కదా కెమెరా ఉంది కదా అని ఇష్టపడినప్పుడు మాట్లాడితే మేము కూడా మాట్లాడగలుగుతాం మేము కూడా చేయగలుగుతాం మేము కూడా ఇంతకన్నా అరాచకం చేయగలుగుతాం అందుకే చెప్తున్నా ఒక మా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం నాయకుడు క్రమశిక్షణ గల నాయకుడు మాకు నేర్పింది కాబట్టి మేము ఇంకా ఓటు తొట్టుతున్నాం కానీ ఎలక్షన్ టైంలో నీ పైసల గురించి అరే రామ్ గోపాల్ వర్మ కుస్తావేమో మేము ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి పనిచేస్తాం చంద్రబాబు నాయుడు గురించి స్వచ్ఛందంగా వస్తాం చంద్రబాబు నాయుడు గురించి ప్రాణాలు చేయగా పనిచేస్తాం రా నువ్వు ఇంకొకసారి మా జాతీయ నాయకుల చంద్రబాబు నాయుడు గారికినా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ మరొకసారి తెలియజేస్తున్నా అదే విధంగా మాకు మా సభ్యులకు కానీ మాకు మేము ఎంతో నమ్మకం ఉంది కోర్టు మీద కూడా మాకు నమ్మకం ఉంది పోలీస్ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఉంది వారి మీద ఖచ్చితంగా

బహిరంగంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు తెలుగుదేశం కార్యకర్తలకు తెలుగుదేశం నాయకులకు తెలుగు ప్రజలకు బహిరంగంగా వారు క్షమాపణ చెప్పాలి వాడు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి ఆ ట్విట్టర్ లో వాడు ఆ ట్వీట్ డిలీట్ చేయాలని మరొకసారి తెలియజేస్తూ మరి తీసుకుంటున్నాం